ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తున్నారు. ఆరోగ్య సమస్యలు, సంతానం లేని వాళ్ళకి, వివాహం కాని వాళ్ళకి, భార్యాభర్తల మధ్య గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, అప్పులు బాధలు, విదేశీ ప్రయాణం ఆగిపోవడం, కుటుంబ కలహాలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా కూడా గురువుగారు కొన్ని రోజుల్లోనే వందకు వంద శాతం పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో ఆ బాబాగారి యొక్క సంకల్పంతో ఇప్పుడే కాల్ చేయండి. మీ సమస్యను పరిపూర్ణంగా పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఒక తీపి వార్త తీసుకొని నీ ముందుకు వచ్చాను బిడ్డ, వింటే చాలా సంతోషపడతావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈ రోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, ఎప్పుడు కూడా కష్టాలతో కన్నీళ్ళతో బాధపడుతున్న నీకు సహాయం చేయడానికి నా రూపంలో ఒకరిని పంపిస్తున్నాను బిడ్డ. వారిని నిర్లక్ష్యం చేయకుండా నీ ఇంట్లోకి ఆహ్వానించు. నీకు ఎలాంటి సహాయం అందిస్తారో గుర్తించు బిడ్డ. ఇక నీ కష్టాలన్నిటికీ కూడా ఒక మంచి దారి రాబోతుంది. నువ్వు కొత్త జీవితాన్ని అనుభవించబోతున్నావు. నీలో ఉన్న భయాన్ని వదిలివేసి ధైర్యం వెనకాల వెళ్ళు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో. నిన్ను వద్దు అన్నవారే నిన్ను వెతుక్కుంటూ నువ్వు కావాలని నీ వద్దకు వస్తారు బిడ్డ. అంతటి అదృష్టం నీకు కలగబోతుంది. ఇక నీకు సంతోషమేనమ్మా. కొద్ది రోజులుగా, కొన్ని నెలలుగా నిన్ను వేధిస్తున్న సమస్యకు పరిష్కారం కూడా లభిస్తుందమ్మా. ఇక నీ కోరిక తీరబోతుంది. నా బిడ్డకి అన్నీ కలిసి వచ్చేలా నేను చేస్తాను కదా. అసలు నువ్వు ఊహించిన అద్భుతం ఒకటి జరుగుతుంది. నువ్వు ఏ కార్యం తలపెట్టినా సరే అందులో విజయం అనేది నీకు ఖచ్చితంగా కలుగుతుందమ్మా. నువ్వు అనుకున్న కోరిక, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కోరిక ఈ నెలలోనే జరగబోతుంది. నువ్వు కన్నీళ్లు కార్చే రోజులు ఇక ముగిసిపోయాయి బిడ్డ. నీకు ఒక తీయని కాలం ఆరంభమైందని గుర్తుంచుకో బిడ్డ. నేను చెప్పే ఈ మాటలను శ్రద్ధగా విను. అలాగే నీ జీవితంలో కూడా విజయాన్ని చూస్తావు బిడ్డ. తల్లి, నువ్వు అనుకున్న ఉద్యోగం ఖచ్చితంగా నీకు వస్తుంది. నువ్వు నా దగ్గర కోరుకున్న కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను. ముఖ్యంగా నీ బంధాన్ని నీకు దగ్గర చేరుస్తాను. నువ్వు ఏ బంధం కోసమైతే కలిసి సంతోషంగా ఉంటావో ఆ బంధాన్ని త్వరలోనే నీకు దగ్గరయ్యే రోజులు వచ్చేసాయి బిడ్డ. నువ్వు అనుకునే కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు. ఇక నీకు రాబోయే కాలం మంచి నెలలుగా ఉంటుంది. ఇక ఒక విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలి బిడ్డ.
ఎప్పుడు కూడా నువ్వు కన్నీరు పెట్టవద్దు. నువ్వు పడే కష్టం తీరిపోయిందని గుర్తుంచుకోవాలి. కాలానికి ప్రకృతికి మార్పు ఉన్నట్లే నా బిడ్డవైన నీకు నీ జీవితానికి కూడా ఒక మంచి మార్పును తీసుకొస్తాను బిడ్డ. జీవితాంతం కూడా నీకు తోడుగా ఉంటాను. నువ్వు బాధపడే కాలం ముగిసిపోయింది. ఇక నుంచి నీకన్నీ కూడా మంచి రోజులే. నేను ఉండగా ఇంకా నీకు భయమెందుకమ్మా? నేను నీతో లేనని నీకు అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉన్నాను తల్లి. ఆ పరిస్థితి మాత్రమే నన్ను అనుభూతి చెందనివ్వడం లేదు. కానీ ప్రతి క్షణం కూడా నేను నీతోనే ఉన్నాను బిడ్డ. నువ్వు కోరిన కోరిక ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో ఆ బంధంలో మంచి మార్పు తేవాలని నువ్వు నన్ను అడుగుతున్నావు. నీ ప్రార్థనలన్నీ కూడా నేను వింటున్నాను తల్లి. ఖచ్చితంగా నీ బంధంలో మంచి మార్పు వస్తుంది. నా బిడ్డవైన నువ్వు ఎటువంటి ఆందోళన కూడా చెందవద్దు. ఆ పని జరగలేదు, ఈ పని జరగలేదు, ఏమో ఏమవుతుందో అని ఆందోళన వదిలేసి ధైర్యంగా ముందడుగు వేయి బిడ్డ. నేను మీ వెన్నంటే ఉండి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మిమ్మల్ని ముందుకు నడిపిస్తాను. బాబాని నమ్మిన వారు ఎప్పటికీ కూడా మోసపోరు. గడిచిన నీ కాలం ఒక్కసారిగా నీ రోజులను గుర్తించుకో. అనుభవించు అంటే అనుభవించిన సుఖాలు తీయదనం నీకు రెట్టింపు అవుతుంది బిడ్డ. నా భక్తుల కష్టాలు నావే. నా బిడ్డల గురించి ఎప్పుడు కూడా నేను ఆలోచిస్తూ ఉంటాను. నా భక్తుల కోరికలనేవి ఎప్పుడు కూడా నెరవేరుస్తూనే ఉంటాను. నువ్వు ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు బిడ్డ. ప్రతిరోజు కూడా నా ముందు నువ్వు కూర్చుని ఏడుస్తూ దీనంగా అమాయకంగా జాలిగా అడుగుతున్న కోరికలన్నీ కూడా నేను తీర్చబోతున్నాను బిడ్డ. కొంచెం ఓపిగ్గా ఉండు. శ్రద్ధ సబూరి మనిషికి చాలా అవసరమమ్మా. నీకిప్పుడు కష్టం వచ్చింది అంటే కష్టంతో పాటు సంతోషం కూడా ఉంటుందన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. నువ్వు ఎవరితో అయితే సంతోషంగా ఉంటావో ఆ బంధాన్ని నీకు దగ్గర చేస్తాను బిడ్డ. నువ్వు ఏ బంధంతో అయితే అంటే ఏ బంధంలో అయితే నువ్వు మంచి మార్పు వచ్చేలాగా నువ్వు కోరుకుంటున్నావో ఆ బంధం మంచి మార్పు వచ్చేలా నేను చేస్తానమ్మా. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నానన్న సంగతి మర్చిపోకు. నిన్ను నిందించిన వారిని అస్సలు నిందించవద్దు. కొంచెం ఓర్చుకో బిడ్డా. నీ ఓర్పు నాకు చాలా సంతోషాన్నిస్తుంది. నువ్వు నా నామాన్ని జపించి పక్కకు తప్పుకో. అంతా నేను చూసుకుంటాను బిడ్డా. ఓర్పుకు మించి మంచి ఫలితం పొందుతావు. శ్రద్ధా సబూరుతో ఉండి చూడు. నీ జీవితం నీకు చాలా పాఠాలు నేర్పుతుంది బిడ్డా. ఓర్పు ఓటమి నెరగదు. సహనంతో సాధ్యం కానిదంటూ ఏమీ లేదు. ఈ రెండు ఉన్నవారి జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఇదే నిజమైన జీవిత సత్యమని నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డా. మంచి వారి జీవితంలో ఏమి జరిగినా కూడా అది వారి మంచి కోసమే జరుగుతుంది. వారి మంచి కోరే జరుగుతుందన్న విషయాన్ని, సంగతిని నువ్వు అస్సలు మర్చిపోవద్దు తల్లి. ప్రపంచంలో ఎవరూ కూడా నాకు సహాయపడ్డం లేదని భావన నీలో నుంచి తీసేసే. నేనుండగా వేరే ఒకరితో నీకు పనేందుకు చెప్పు. నీ బాబా ఉండగా నీ ప్రతి భయము కూడా నీకు ఒక చిన్న బాధలాగే అనిపిస్తుంది. ఎందుకంటే నేను మీ వెన్నంటే ఉండి నీకు ప్రతి క్షణం కూడా మిమ్మల్ని రక్షిస్తూ కాపాడుతూ ఉంటాను కాబట్టి.
ఒక బాధ వంద సంతోషాలను దూరం చేయగలదు. అదే వెయ్యి సంతోషాలు ఒక్క బాధ దూరం చేయలేదు. అందుకే మనం ఆలోచించాలి, ఒకరిని బాధ పెట్టడం క్షణాల్లో పని, అదే సంతోష పెట్టడం అయితే మనం తరం కాని పని అని. అందుకే మనం మాట్లాడే మాటలు, పనులు ఇతరులను సంతోష పెట్టకపోయినా బాధపడే విధంగా ఉండకూడదని నేను ఎప్పుడు కూడా చెప్తూనే ఉన్నాను బిడ్డ. నువ్వు ధనం కోసం ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నావమ్మా. ఎందుకంటే ఎన్నో అప్పులైపోయి ఆర్థిక సమస్యలతో చాలా ఇబ్బంది పడుతున్నావు. అందుకోసమే సహాయం కోసం నా రూపంలో ఒకరిని మీ ఇంటికి పంపిస్తున్నాను. ధనలక్ష్మి నిన్ను అనుగ్రహించేలా నేను చేస్తాను బిడ్డ. నీ కుటుంబాన్నంతా కూడా సుఖ సంతోషాలతో నింపేయాలని, మీ ఇంట్లో వారందరూ కూడా కలకల్లాడుతూ తిరగాలని, నీ మీద అపారమైన దయతో మీ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి నీ కుటుంబంతో జీవితాంతం సుఖ సంతోషాలతో ఎప్పుడు కూడా ఎటువంటి లోటు ఉండకుండా నీకు ధనం అనేది అందుతుంది బిడ్డ. ఆ ధనం నీ చేతికి అందింది కదా అని అనవసరమైనటువంటి ఆడంబరాలకి పోయి ధనాన్ని వృధాగా ఖర్చు పెట్టవద్దు. ముందు నీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించుకో. ఆ తర్వాత నువ్వు ఒక గృహాన్ని నిర్మించుకో. ఆ పైన నీ పిల్లల భవిష్యత్తు కోసం దాచిపెట్టుకో. ఎందుకంటే ఇప్పటి నుంచి ధనలక్ష్మి నిన్ను అనుగ్రహించబోతుంది బిడ్డ. నీకు ధనం పెద్ద మొత్తంలోనే అందబోతుంది. అది ఏ విధంగాని అంటావా? నువ్వు చేస్తున్న వృత్తిలోనే మంచి ఆర్థిక ఆదాయం అందేలా నేను చేస్తాను. నువ్వు చేసేది చిన్న వ్యాపారమైనా సరే, చిన్న ఉద్యోగమైనా సరే, అందులో మంచి లాభదాయకం వచ్చేలాగా నేను అనుగ్రహిస్తాను బిడ్డ. అభివృద్ధి చెందేలాగా మరలా నీ జీవితం ఎప్పుడు కూడా డబ్బు లేకపోవడం వల్ల కలిగే బాధ రాకుండా ఉండడం చూసుకుంటావు నువ్వే. అది చూసి నువ్వే ఆశ్చర్యపోతావు బిడ్డ. నీకు ఎంతో అదృష్టం ఉండబట్టే ఇంత మంచి ప్రయోజనం నీకు చేకూరుతుంది. నీ సమస్యలన్నీ కూడా చక్కబడిపోయి ఆర్థికంగా ఎంతో ప్రశాంతతను పొందాలని, నీ వృత్తి ధర్మం సక్రమంగా నిర్వర్తించుకుంటూ నీ కుటుంబమంతా కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు బిడ్డ. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. నీకు ఒక శుభవార్తను చెప్పాను కదా, నీ ఇంట ధనరాశి పొంగే మార్గం ఒకటి ఉంది బిడ్డ. ఆ మార్గంలో నువ్వు వెళ్ళగలిగితే నీకు ధనం ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అయినా ఎంతో కాలం నుంచి నువ్వు చేస్తున్న వృత్తిలో ఏమాత్రం కూడా ఎదుగుదల లేదు కదా. ఎంత సంపాదించినా కూడా అది నీ కుటుంబం కోసం మాత్రమే ఖర్చు పెడుతున్నావు. చేతికి ఎంత వచ్చినా ధనమంతా కూడా మిగులుబాటు లేకుండా ఇబ్బందులు పడుతున్నావు కదా బిడ్డ. దాచుకోవడానికి కొంత ధనాన్ని పోగు చేసుకోలేకపోతున్నావు. సంపాదించింది ఒక్క రూపాయి, ఖర్చు మాత్రం అధికంగా అయిపోతుంది. అంతా ఖాళీ అయిపోతుంది. ఎంత శ్రమిస్తున్నా కూడా ఒక పైసా మిగల్లేక ఏదైనా పని చేసుకుందామని అనుకుంటున్నావు కదా బిడ్డ. నువ్వు అలాంటి ఆలోచనలు ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు. ఇన్ని రోజులు నీకు ఈ పని ఎంతో ఉపయోగపడింది. నువ్వు చేస్తున్న ఒక చిన్న లోపం సవరించడానికి నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను బిడ్డ. నువ్వు చేస్తున్న ప్రయత్నం అనేది విజయవంతంగా నడాలంటే నీ సహకారం నాకు అవసరం బిడ్డ. బిడ్డ, ఎవరికైతే నువ్వు అప్పు తీసుకున్నావో వారికి నువ్వు డబ్బు కట్టేస్తానని మాట ఇచ్చావు. కానీ ఆ డబ్బు అందక నువ్వు ఎంతో బాధపడుతున్నావు, ఎంతో మానసిక వేదనతో కుమిలిపోతున్నావు. అవును కదా బిడ్డ? నీ మనసుకు ప్రశాంతత పొంది ఒక మంచి వార్త చెప్తాను. నువ్వు అతిగా ఆలోచించి నీ ఆరోగ్యాన్ని అస్సలు పాడు చేసుకోకు. నువ్వు ఎవరికైతే ధనం ఇవ్వాలో వారందరికీ కూడా ఇవ్వడానికి నీకు ధనం సమకూరుతుంది బిడ్డ. నీకు రావాల్సిన ధనమే నీకు వస్తుంది. ఆ ధనంతో అందరి అప్పులు కూడా నీకు తీర్చేస్తావు. నీకు ఆ బాధంతా కూడా తొలగిపోతుంది. నీకు ప్రశాంతత చేకూరుతుంది. అందుకు నీ కుటుంబం యొక్క తోడు కూడా ఉంటుంది. ఏమీ ఆందోళన చెందకుండా ఉండు బిడ్డా. నీకు సమయం దగ్గర పడుతుందని కంగారు పడకు. కంగారు పడ్డం వల్ల ఉపయోగం ఏదీ లేదు కదా. నీకు రావాల్సిన ధనం నీ చేతికి అందుతుంది. అప్పులన్నీ కూడా నీకు తొలగిపోతాయి. నువ్వు ఎంతో బాధపడుతున్నావు కదమ్మా, నీ ఆర్థిక పరిస్థితి బాగోలేదని. ఇక నుంచి నీకు ఒక వ్యక్తిని నా రూపంలోనే పంపిస్తున్నాను. ఆ వ్యక్తి నీకు సహాయం చేసి నీకుండేటటువంటి కష్టాలన్నిటి నుంచి కూడా ఒక గట్టెక్కిస్తారు తల్లి. నేనుండగా దిగులెందుకు బిడ్డ? నీ ప్రతి కష్టంలో కూడా నీ వెన్నంటే ఉండి నీకు ధైర్యాన్ని అందించే బాధ్యత నాది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.